భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఆర్ మున్సిపాలిటీల కూర్పుకు సంబంధించినది. ఇక్కడ వివరణ ఉంది. నిబంధన ఒకటి. సభ్యుల ప్రత్యక్ష ఎన్నికలు. మున్సిపాలిటీలోని అన్ని స్థానాలను ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ఎంపిక చేసిన వ్యక్తులతో భర్తీ చేయాలి. మున్సిపాలిటీ యొక్క ప్రాంతం వార్డులు అని పిలువబడే ప్రాదేశిక నియోజకవర్గాలుగా విభజించబడింది మరియు ప్రతి వార్డులోని ఓటర్లు ప్రతినిధులను ఎన్నుకుంటారు. నిబంధన రెండు. ఈ నిబంధన రాష్ట్ర శాసనసభకు అదనపు ప్రాతినిధ్యాలు మరియు మున్సిపాలిటీ చైర్పర్సన్ ఎన్నికను అందించడానికి అనుమతిస్తుంది. ఉప నిబంధన ఏ. ప్రత్యేక వ్యక్తుల ద్వారా ప్రాతినిధ్యం. ఒకటి. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో నిపుణులు. మున్సిపల్ పరిపాలనలో ప్రత్యేక జ్ఞానం లేదా అనుభవం ఉన్న వ్యక్తులు మున్సిపాలిటీలో ప్రాతినిధ్యం వహించవచ్చు. అయితే వీరికి మున్సిపాలిటీ సమావేశాల్లో ఓటు వేసే హక్కు లేదు. రెండు. ఎన్నికైన ప్రతినిధులు. మున్సిపాలిటీ పరిధిలోని నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజల సభ, లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభ సభ్యులు మున్సిపాలిటీలో ప్రాతినిధ్యం వహించవచ్చు. మూడు. ఎగువ సభల సభ్యులు. మున్సిపల్ ప్రాంతంలో ఓటర్లుగా నమోదైన రాష్ట్రాల కౌన్సిల్, రాజ్యసభ మరియు రాష్ట్ర శాసన మండలి సభ్యులు కూడా ప్రాతినిధ్యం వహించవచ్చు. నాలుగు. కమిటీ అధ్యక్షులు. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఎస్ ఐదు కింద ఏర్పాటు చేసిన కమిటీల అధ్యక్షులు కూడా ప్రాతినిధ్యం వహించవచ్చు. సబ్ క్లాజ్ బి. చైర్పర్సన్ ఎన్నిక. మున్సిపాలిటీ చైర్పర్సన్ని ఎన్నుకునే విధానాన్ని రాష్ట్ర చట్టం ద్వారా నిర్ణయించవచ్చు. సారాంశంలో ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఆ మున్సిపాలిటీల ప్రజాస్వామ్య నిర్మాణాన్ని వివరిస్తుంది, మెజారిటీ స్థానాలకు ప్రత్యక్ష ఎన్నికలను నిర్ధారిస్తుంది, ప్రత్యేక ప్రాతినిధ్యాలను కూడా అనుమతిస్తుంది మరియు చైర్పర్సన్ను ఎలా ఎన్నుకోవాలో పేర్కొంటుంది. భారత సంవిధానము భాగము తొమ్మిది ఏ పురపాలికలు. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఆర్ పురపాలికల సంరచన. ఒకటి ఖండము రెండు లో నిబంధించినట్ల తప్ప పురపాలికలోని స్థానములన్నింటినీ ఒక పురపాలిక ప్రాంతములోని ప్రాదేశిక నియోజకవర్గముల నుండి ప్రత్యక్ష ఎన్నికలో ఎన్నుకొనబడిన సభ్యులతో భర్తీ చేయవలెను మరియు ఇందు నిమిత్తము ప్రతి పురపాలక ప్రాంతమును వార్డులుగా పేర్కొనబడు ప్రాదేశిక నియోజకవర్గములుగా విభజించవలెను. రెండు. రాజ్య శాసనమండలి శాసనము ద్వారా.
పురపాలికలో ఈ క్రింది వారికి, అనగా ఒకటి పురపాలిక పరిపాలనలో ప్రత్యేక పరిజ్ఞానము లేదా అనుభవము కలిగిన సభ్యులకు; రెండు పూర్తిగా లేదా పాక్షికముగా పురపాలిక ప్రాంతముతో కూడియున్న నియోజకవర్గమునకు ప్రాతినిధ్యము వహించుచున్న లోక్సభ మరియు రాజ్య శాసనసభ సభ్యులకు; మూడు పురపాలిక ప్రాంతములో ఓటర్లుగా రిజిస్టరైన రాజ్యసభ మరియు రాజ్య శాసన పరిషత్తు సభ్యులకు; నాలుగు రెండు వందల నలభై మూడు ఎన్ అనుచ్ఛేదము యొక్క ఖండము ఐదు క్రింద ఏర్పాటు అయిన కమిటీల చైర్పర్సన్లకు ప్రాతినిధ్యము కల్పించుటకు. అయితే పేరాగ్రావు ఒకటి లో పేర్కొనబడిన సభ్యులు పురపాలిక సమావేశములలో ఓటు వేయుటకు హక్కు కలిగి ఉండరు. బి పురపాలిక చైర్పర్సన్ ఎన్నిక జరుగు రీతిని నిబంధించుటకు నిబంధనలు చేయవచ్చును. The Constitution of India. Part nine A. The Municipalities. Article two forty-three R. Composition of Municipalities. one. Save as provided in Clause two. All the seats in a municipality shall be filled by persons chosen by direct election from the territorial constituencies in the municipal area, and for this purpose each municipal area shall be divided into territorial constituencies to be known as wards. two. The legislature of a state may, by law, provide A. For the representation in a municipality of one. Persons having special knowledge or experience in municipal administration. two. The members of the House of the People and the members of the Legislative Assembly of the state representing constituencies which comprise wholly or partly the municipal area. three. The members of the Council of States and the members of the Legislative Council of the state registered as electors within the municipal area. four. The chairpersons of the committees constituted under Clause five of Article two forty-three S. Provided that the persons referred to in paragraph one shall not have the right to vote in the meetings of the municipality. B. The manner of election of the chairperson of a municipality.